Prayagraj కుంభమేళాకు భక్తులు రోజురోజుకి పోటెత్తుతున్నారు. జనవరి 13న ప్రారంభమైన కుంభమేళా ఫిబ్రవరి 26న మహాశివరాత్రితో ముగియనున్నది. ఈ క్రమంలో ప్రతిరోజు కూడా భక్తుల తాకిడి పెరుగుతూనే ఉంది. కుంభమేళాలో ప్రస్తుతం పెరుగుతున్న రద్దీని బట్టి రైల్వే అధికారులు సైతం ప్రత్యేకంగా రైళ్లను నడిపిస్తున్నారు. చాలా మంది భక్తులు విమానాలు, రైళ్లు, బస్సులు, సొంత వాహనాలు, బోట్లలో ప్రయాగ్రాజ్కు చేరుకుంటున్నారు. ఇప్పటికే కుంభమేళా పుణ్యస్నానాల తేదీలను పొడిగించాలని యూపీలో మాజీ సీఎం అఖిలేష్ యాదవ్ సైతం సీఎం యోగికి రిక్వెస్ట్ చేశారు. గతంలో కుంభమేళాలు 75 రోజులు ఉండేవని, ప్రస్తుతం మరికొన్ని రోజుల్లో ఫిబ్రవరి 26తో కుంభమేళా ముగుస్తుందని, ఇంకా భక్తులు వస్తున్నారని, అందుకే కుంభమేళా తేదీలను మరింత పొడిగించాలని కూడా కోరారు. 144 ఏళ్ల తర్వాత ఏర్పడిన మహాకుంభమేళా కావడంతో మన దేశం నుంచి మాత్రమే కాకుండా ప్రపంచ దేశాల నుండి కూడా భక్తులు భారీగా కుంభమేళాకు తరలి వస్తున్నారు. ఇప్పటి వరకు కుంభమేళాలో 53 కోట్ల పుణ్యస్నానాలు ఆచరించినట్లు సమాచారం. మరికొన్ని రోజులు ఇంకా షహీ స్నానానికి మిగిలి ఉన్నాయి. ఫిబ్రవరి 26న మహాశివరాత్రి నేపథ్యంలో కుంభమేళాకు భారీగా భక్తులు వచ్చే అవకాశం ఉందని యోగి సర్కార్ భావిస్తుంది. భక్తుల రద్దీని, డిమాండ్ని దృష్టిలో పెట్టుకుని మహాకుంభమేళాను మరో 2 రోజుల పాటు పొడిగిస్తున్నారంటూ వస్తున్న వార్తలపై యూపీ సర్కార్ స్పందించింది. అలాంటి ఆలోచనలు ఏమీ లేవని తేల్చి చెప్పింది. ముందుగా చెప్పినట్లుగానే ఈ నెల 26న మహాశివరాత్రి రోజునే కుంభమేళా ముగుస్తుందని వివరించింది. తాము అధికారికంగా చెబితే గానీ సోషల్ మీడియాలో వచ్చే వార్తలను నమ్మొద్దని సూచించింది. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.